शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
పన్నెండున్నర ఎప్పుడైనా తలంబ్రాలు.
భ్రమరాంబ మల్లికార్జున కదా ఫోటోది. ఏమేమి ఈరోజు ప్రతిష్ట? భ్రమరాంబ అమ్మవారు, విఘ్నేశ్వరుడు. లోపల పోతుంటే గర్భగుడి పక్కన ఉండేదే, వెనక ఉన్నాయా?
పెడితే రావాలా, పెడితే.
ఇప్పుడు మళ్ళీ మూడు సార్లు చూడమ్మా. భ్రమరాంబ మల్లికార్జున వారు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా సంతోషం అమ్మ. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున భజన బృందం వారు వస్తున్నారు. వారికి మనమందం భజన బృందం వస్తేప్పుడు మీరందరూ చప్పట్లు కొట్టి వారిని ఆశీర్వదించాలమ్మా. ఇప్పుడు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున భజన బృందం పర్దిపురం వారు వేదికను అలంకరించి మీ యొక్క సంకీర్తన కార్యక్రమాన్ని వినిపించవలసిందిగా తెలియజేయుచున్నాం.
అంతేలే.
తీసుకురా విశ్వనాథ్ రెడ్డి.
మన ఊరి పేరు నిలబెట్టినావు పోనీ అమ్మ, యాడెత్తుకున్న ఐదు వందల పంటలు జోగులాంబ జిల్లాలో మనం తప్ప ఎవరు లేరు ఇంకా. దొడ్డది నాగర దొడ్డి తరలేలంగన్.
దొడ్డది నాగరదొడ్డి దొడ్డది దేవాలయము.
వచ్చినా.
దాంతో ఆరు రండి సార్, వీడియో పట్టిస్తున్నాం. అంటే మనం వీడియోలో పడతాం కాదు sir. Nine sir sound system వారు ఆదిత్య సౌండ్ సిస్టమ్ రండి.
లేకుంటే రాత్రా నేను చెప్తా. నాకు చెప్తా రాతమ్మ పైనుంచి ముప్పై ఆరు అట్లా చెప్పొద్దు, కిందికి చెప్పు మొత్తం ఒక్కరు అయిపోకూడదు.
ముప్పై ఆరు ముప్పై ఏడున్నర ముప్పై ఏడు ముప్పై తొమ్మిదిన్నర ముప్పై ఏడున్నర. ఓకే.
మరి విడివిడిగా అందరి సమక్షంలోనే పెద్దల సమక్షంలో కూర్చోవడం జరిగింది. అందరి సమక్షంలో ఎవరికి నచ్చినట్లు వారు మార్కులు వేయడం జరిగింది.
డబ్బులు ఎట్లా పవర్ బ్యాంక్
వేదిక పైనే అందరి సమక్షంలోనే వేసినటువంటి మార్కుల్ని కలపడం జరిగింది. మరి ఎవరెవరికి ఏమేమి మార్కులు వచ్చినాయో దాన్ని బట్టి వారికి ఇచ్చేటువంటి ప్రైజ్ మనీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తామండి. సీరియల్ పద్ధతిలో వచ్చినటువంటి మార్కులు తెలుపుకుంటూ పోతాం. భ్రమరాంబ మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట నలభై మూడు, చిన్న ధన్వాడ వారికి వచ్చినటువంటి మార్కులు నూట నలభై తొమ్మిదిన్నర, ఈడిగోన్పల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట నలభై తొమ్మిదిన్నర, డోన్ లక్ష్మంపల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై ఐదు, విట్లాపురం వారికి వచ్చినటువంటి మార్కులు నూట నలభై ఎనిమిదిన్నర, జులకల్ వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై ఒకటిన్నర, ధర్మవరం వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై రెండు, మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారి మార్కులు నూట యాభై ఆరున్నర, నక్కల్పల్లి వారికి వచ్చినటువంటి మార్కులు నూట యాభై ఎనిమిది, శివరామాంజనేయ స్వామి భజన మండలి సాతర్ల వారి మార్కులు నూట నలభై తొమ్మిది, ఉయ్యాలవాడి ఉయ్యాలవాడ వారి మార్కులు నూట యాభై ఏడున్నర, వడ్డేపల్లి వారి మార్కులు నూట నలభై మూడున్నర, వేణుగోపాల స్వామి భజన మండలి సాతర్ల వారి మార్కులు నూట యాభై నాలుగున్నర, కొండపేట వారి మార్కులు నూట యాభై ఆరు, మాందాపురం వారి మార్కులు నూట నలభై ఎనిమిది. మొదటి బహుమతి అందుకోవడానికి నక్కల్పల్లి వారు దయచేసి ఎవరైనా ఉంటే ఒకరు వేదికపైకి రావాలండి. నక్కల్పల్లి వారు. రెండో బహుమతి అందుకోవడానికి ఉయ్యాలవాడ వారు
భాష భాష నువ్వే
ఉన్నారండి. మూడో బహుమతి అందుకోవడానికి మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం.
నక్కలపల్లి వాళ్ళకి పోయేటప్పుడు బాగా
ఎవరిదో ఒకరు
నక్కలపల్లి వాళ్ళంటే ఇప్పుడు చూసినాము.
చూసినావులేనా నువ్వు? నేను చెప్తే వాళ్ళకి సరసగా బాబా నిజంగానే అవుతుంది చెప్పేది.
నక్కలపల్లి అంటే
నీలం కలర్ ఫస్ట్ వేసిండ్రు చేసుకుని చూడు, నీలం కలరు
ఇదే
ఫోటో తీసుకుంటాం.
శాలువా.
కాదు, ఇప్పుడు అవి ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ మీతోనే ఉన్నట్ల ఈ వెనక రాసి
ఏం పోవడం నువ్వు అన్నావు చూడు ఇప్పుడు దాకా వండుతుంటేనే.
ఓకేనా?
ఓహో, వీడు మన మహేష్ వచ్చింది చూడు.
మహేష్
అదే కదా.
అన్న ఏడలేనా అని అనుకుంటావా కదా వాళ్ళ గురువు.
అదే ఆరు మూడు చెప్పినా.
ఇక్కడ దాకా చెప్పిన.
మూడు మూడు వరకు చెప్పిన.
నాలుగవది కొండపేట వారు నూట యాభై ఆరు మార్కులతో నాలుగో స్థానంలో ఉన్నటువంటి కొండపేట వారు ఎవరైనా ఉన్నారండి?
సార్ రెండు మూడు
దయచేసి పైకి రావాలి. అలాగే ఐదో బహుమతి అందుకోవడానికి లక్ష్మీ లక్ష్మీపల్లి డోన్ లక్ష్మీపల్లి వారు
నాలుగు పట్టు.
ఉన్నారు ఎవరైనా? డోన్ లక్ష్మీపల్లి వారు,
కొండపేట వాళ్ళు ఇక్కడ ముందు రండి స్వామి, మీకు ఇస్తారు.
ఫోటో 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 తీసుకో.
నా ఇక్కడ చూడన్నా ఎవరు
డోన్ లక్ష్మీపల్లి వారు ఎవరైనా ఉన్నారా? సాతర్ల వేణుగోపాల స్వామి భజన మండలి వారు ఆరో స్థానంలో ఉన్నటువంటి వారు, వారు ఎవరైనా ఉంటే వేదికపైకి రావాలి.
మూడు అడిగి మూడు చెప్పలేదు.
సాతర్ల వారు వేణుగోపాల స్వామి భజన మండలి, మరి వారు కూడా ఎవరు లేరు కనుక ఏడవ బహుమతి అందుకోవడానికి ధర్మారం వారు, ఎనిమిదవ బహుమతి అందుకోవడానికి జులకల్ వారు,
మీరు రండి, ఇంకా అయిపోయింది.
తొమ్మిదో బహుమతి అందుకోవడానికి చిన్నదన్నాడ వారు ఈడుగొనిపల్లె కానీ
జులకలు సాతర్లు జులకలు.
ఎనిమిదో బహుమతి. ఎవరైనా సరే తీసుకున్నటువంటి కవర్ని మీ మనీ ఇక్కడనే చెక్ చేసుకోండి. తదుపరి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్లు చేసి సార్ డబ్బులు మావి మారినాయి, తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అంటే ఎక్కువ ఉంటే పర్వాలేదు, మాకు ఫోన్ చేసి చెప్పండి.
పెడతాడు.
తక్కువ ఉన్నాయని మాత్రం ఫోన్ అస్సలు చేయొద్దండి ఇంకా, ఎందుకంటే కొన్ని చోట్ల జరిగింది కనుక మరి మరి వేదిక మీదే చెప్తున్నా.
కొంచెం అసలు లేదు సార్.
వేణుగోపాల స్వామి భజన మండలి ఆరవది.
స్కూల్ ఎక్కడైనా పెట్టి పెట్టినారు అబ్బాయి, హర్లేని పని బాగా రాసి పెట్టినారు.
నువ్వు కూడా మల్లికార్జున అందుకో.
వేణుగోపాల స్వామి భజన మండలి సాతర్ల వారు ఆరవ బహుమతి.
Okay sir.
Mallikarjuna
మూడవది
ఏది సార్ ఇది గ్రూప్?
మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారికి మూడవ బహుమతి అండి.
ఫస్ట్ వన్ కదా.
Okay sir.
ఇంకెవరైనా ఉన్నారా? మళ్ళీ ఒకసారి చెప్తామండి. నక్కల్పల్లె వారికి సార్ ఇక్కడ పెట్టి సార్, నక్కల్పల్లె వారికి ఒకటో బహుమతి అండి. వారు ఎవరు లేరు, మరి కమిటీ వారి దగ్గరనే ఉన్నాయి. రెండవది ఉయ్యాలవాడ వారు, వారి వారిపై అమౌంట్ కూడా కమిటీ వారి దగ్గరనే ఉన్నాయి. మూడవది తీసుకున్నారు. నాలుగోది కొండపేట వాళ్ళు తీసుకున్నారు. ఐదోది లక్ష్మీపల్లె వారివి కూడా కమిటీ వారి దగ్గరనే ఉన్నాయి. చూసుకుందాం, నేను చెప్పిన కవర్ అన్ని చెక్ చేసుకో ఒకసారి. ఒకటి రెండు ఐదు
ఒకటి ఒకటి
సార్
ఏం చెప్పినా పక్కన
ఒకటి రెండు ఐదు
మొదటిది ఉంది ఉంది
రెండోది పక్క అవి ఇక్కడ ఈ తమ్మునికి
ఐదు.
ఇవి రెండు
ఐదు అక్క- ఐదు కూడా ఇచ్చేసేయి.
ఐదు.
మిగతా నువ్వు ఆయమ్మకి అబ్బాయి ఇప్పుడు అవతల చేతిలో నీకు చెప్పినట్టు ఇస్తాడు.
ఆరోది వేణుగోపాల స్వామి వారు వారికి అందజేయడం జరిగింది. ఏడోది ధర్మారం వారిది కమిటీ వారి దగ్గరనే ఉన్నది. ఎనిమిదవది జులకల్ వారు వారికి జులకల్ వారికి ఇవ్వడం జరిగింది.
తొమ్మిది ఇక్కడ
మరి తొమ్మిదో బహుమతి చిన్నదన్నాడ వారు ఈడుగొనపల్లె వారికి ఉన్నటువంటి వెయ్యి రూపాయలు ఐదు ఐదు వందలు కమిటీ వారి దగ్గరనే ఉన్నాయి. వారికి గొప్ప చెప్తారండి ఇవన్నీ కూడా.
సౌండ్ సిస్టమ్ మనం
సౌండ్ సిస్టమ్ వారు కూడా దయచేసి వేదికపైకి రావాలి.
SR Naidu
Okay sir.
Sound S R Naidu కూడా.
S R Naidu YouTube channel వారు వారు కూడా వేదికపైకి రావాలండి.
అది.
వీడియో పెట్టినా మళ్ళీ వస్తావు.